The Chennai Shopping Mall Shravana Sambaram K G Sale Nakshi Jewelry Mela flat fifty percent off.
నాకు తెలీదు అసలు బేసిక్‌గా.
హుహు.
నాకసల ఇలా ఇలా అయింది. ఏ ఇలా అంశుకి ఇలా ఒక ఎ ఎంగేజ్‌మెంట్ అయ్యి ఇలా బ్రేక్ అయిందనే విషయం నాకసలు తెలీదు.
హుహు.
నిజంగా తెలీదు. నువ్వు నాకు పరిచయమైన వన్ ఇయర్ దాకా కూడా తెలీదు నాకు.
ఓకే.
రీసెంట్‌గా నేను చూసా.
హుహు.
చూసినప్పుడు ఆ! బ్రేక్ అవ్వడం ఏంటి? ఇది ఎప్పుడు జరిగింది?
షాక్ అయి షేక్ అయ్యా.
షాక్ అయ్యి షేక్ అయిపోయా. అడుగుదామా మళ్ళీ వద్దురా బాబు సీరియస్ అయితది ఎందుకులే అని చెప్పి నేను నేను అడగలే.
ఓకే.
నిజంగా అయ్యిందా?
ఆ! అయింది అది.
నేను ఒక వీడియో చూసా.
హ్మ్.
అది ఏఐ వీడియో అనుకున్నాను.
హుహు.
అమ్ స్వేర్ ఎలాగెయ్యాలా?
ఆహ్, ఆహా! ఏ ఏం వీడియో చూసావు?
ఒట్టు ఎలాగెయ్యాలి స్వేర్?
ఆ! ఏం వీడియో చూసావు?
హ్మ్, అంతే అంతే.
ఏ ఏ- ఏదో ఎంగే ఎంగేజ్‌మెంట్ అయిన అయినట్టు ఒక పక్కన కూర్చొని అలా నవ్వుతూ ఉంటారు.
ఎంగేజ్మెంట్ది
అది నాకేమో ఎడిటింగ్ వీడియోలా అనిపించింది.
ఓకే.
ఒక రీల్ చూసాను నేను యూట్యూబ్‌లో షా యూట్యూబ్‌లో.
హుహు. ఏమో గుర్తులేదు అసలు నేను చూడలేదు.
హ్మ్. ఉంది.
ఆ!
నిజంగా అయిందా?
ఆ! ఎంగేజ్‌మెంట్ అయింది. అది బ్రేక్ అయింది. ఆ!
ఆ!
అది అంటే ఫ్యామిలీ సెట్ కాలేదు. సో
ఎ ఎమోషనల్ అవుతావా?
ఎమోషనల్ అంటే యాహ్!
గుర్తు తెచ్చుకుంటావా ఎప్పుడైనా?
ఎమోషనల్ పర్సన్. అసలు ఆ!
ఇప్పుడు లేదు, ఇప్పుడు అసలు పిచ్చ లైట్,
హ్మ్.
పిచ్చ లైట్.
పిచ్చలేదా?
ఆ!
You unlucky fellow అనుకొని వదిలేస్తాం
అంతే.
అలా ఉండాలిరా నేను కూడాను.
అంతే.
<laughs> Time heals everything.
ఎక్కువ స్ట్రెస్ తీసుకొని బాధపడిపోయి యా
Okay.
హ్మ్.
అంటే ఆ సిట్యుయేషన్ని ఆ టైంలో మనం టఫ్ అనిపిస్తది.
హ్మ్.
బట్ వెళ్తూ వెళ్తూ ఉంటే అది
హ్మ్.
బట్ ఆ టైంలో దానికి ఈజీ అయితే కాదు ఫర్ షూర్.
నార్మల్ అయిపోద్ది. కాదు. ఆ! డెఫినెట్‌గా కాదు. సో, ఆ టైంలో ఇది ఉంది కా ఇది చెప్పాం కదా! బెస్ట్ ఫ్రెండ్స్ ఎందుకు అయ్యామంటే నాకు ఆ టైంలో ఇది చాలా పక్ ఆ!
అది చెప్పాలి మరి ముందే చెప్పొచ్చు కదా!
ఆ! <laughs> అది
<laughs> అదే చెప్పా కదా లో సిచ్యువేషన్స్ అని
నేను అడిగాను ఒక కానీ
అది పక్కనే ఉంది ఆ టైంలో. సో, అది ద దాని నుంచి నేను ఓవర్‌కమ్ చేశాను అంటే ఇది వన్ ఆఫ్ the reason.
కాదు, నార్మల్‌గా పెళ్ళి అనుకుంటే మొత్తం అన్నీ మనం చూసుకుంటాం కదా ముందే.
హ్మ్. ఓకే. ఫ్యామిలీ సెట్ కాలేదు.
చూసుకో, కానీ టైం అంతే.
But yeah!
Situation Just
Destiny.
మనం హ్యాపీగా ఉండాలని రాసి పెట్టినప్పుడు అలాంటివి అవుతూ ఉంటాయి.
Yes.
కానీ మనం హ్యాపీగా ఉంటామే.
ఎస్. ఉంటాం కదా!
ఉంటాం ఉంటాం అదే అంటున్నా,
హ్మ్. అదే కదా!
ఆ!
ఉండాలి అని రాసి పెట్టినప్పుడు అలాంటివి క్యాన్సిల్ అవుతూ బ్రేక్ అవుతూ ఉంటాయి అంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
It's okay.
అస
All is well. అంతా మన మంచికే.
Everything happens for a reason
yeah! అంతే.
యాహ్!
Shiva, అంతే.
అంశుకి యూట్యూబ్ ఉంది.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్ ఉంది. ఎంత సంపాదిస్తారు? నాకు ఈ మధ్య నాది బాగా ఆ క్వెషన్‌కి బాగా వైరల్ అవుతున్నాయి.
క్యూరియాసిటీ
ఆ! ఎంత సంపాదిస్తది?
హ్మ్. వస్తాయి బానే.
బా బానే అంటే ఓ కోటి రూపాయలు?
సంపాదిస్తా.
ఇచ్చేస్తున్నారు మరి ఇక్కడ తీసుకోండి అని.
అదే కదా!
ఓ పది లక్షలు నెలకి. ఐదు లక్షలు.
నెలకా?
నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు శివ,
ఆ!
ఎ ఎంతొస్తది?
ఓన్లీ యూట్యూబ్ నుంచి అంతే. అంటే మేము యాక్టివ్ ఉండం ఫర్ షూర్.
ప్రమోషన్స్ ఇవి అన్నీ కలిపి అసలు లేడీస్‌కే ప్రమోషన్స్, లేడీస్‌కే అవకాశం. నాకు నిన్న ఒకడు ఫోన్ చేశాడు.
హుహు.
అన్నా ఇండస్ట్రీలో మనం ఉండలేమన్నా, ఓన్లీ అమ్మాయిలేనన్నా. పదరా మారిపోదాం అన్నా నేను.
అట్లేం ఏ అట్లేం లేదు.
హ్మ్.
<smacks lips> నువ్వు అంటే నువ్వు పెట్టే క్రియేటివిటీ, నువ్వు పెట్టే ఎఫర్ట్స్‌ని బట్టి, నీ కంటెంట్ బట్టి ఆఫ్‌కోర్స్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎందుకు మేల్ కంటెంట్ ఆహ్, కంటెంట్ క్రియేటర్స్ కూడా చాలా బా చేస్తారు.
అవును. మరి నేను చేయనా?
చెయ్యి
హ్మ్. ఆ! చెయ్యు.
నాకు ప్రమోషన్స్ రావు అసలు first.
చెయ్యి tea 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 టీ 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 చెయ్యి.
చేస్తూ ఉంటే వస్తాయి.
నీలో అంత టాలెంట్ ఉంది, తొక్కేసుకుంటున్నావు నిన్ను నువ్వే.
హ్మ్.
హోస్టింగ్ దగ్గర ఆగొద్దు, వెళ్ళాలి, మల్టీ టాస్కింగ్ చెయ్యాలి,
ఏడ ఏడ దొరుకుతుంది టైం, ఏడ దొరుకుతుంది? జీవితం అంతా తిరగబడిపోతుంది.
తీసుకోవాలి నువ్వే, ఇంకా ఆప్షన్ లేదు.
ఎంత వస్తాయి
ఓకే. అంటే పర్టిక్యులర్‌గా ఇంత అమౌంట్ అని ఏం ఉండదు.
నెలకి?
ఎవ్రీ
నాకు సీరియల్స్ నుంచి అక్కడి నుంచి నాకేమొద్దు, యూట్యూబ్ నుంచి ఇన్స్టాగ్రామ్ నుంచి
హ్మ్. ఇప్పుడైతే లేదు. ఒకప్పుడు వచ్చేది. హ్మ్. ఫోర్ లాక్స్ వరకు.
మంత్.
ఇప్పుడు ప్రెజెంట్ అసలు లేదు యూట్యూబ్. అస్సలు లేదు.
ఎందుకు ఆపేశారు యూట్యూబ్లో ఇద్దరు?
ఏ ఎంతసేపు అని అవే వీడియోలు పెడతామా,
ఇంట్రెస్ట్ లేదు. ఎంతసేపు మా పర్సనల్ లైఫ్ ఏం చూపిస్తాం చెప్పు?
అలా అనేసారేంటి?
మరి అంటే ఎంతసేపు మా పర్సనల్ లైఫే చూపించాలి.
జనాలకు కూడా బోర్ కొడుతుంది కదా చూసి చూసి అవే వీడియోస్.
బోర్ కొడుతుంది కదా! అండ్ మా పర్సనల్ లైఫ్ మొత్తం ఉంటది మా యూట్యూబ్ ఛానెల్‌లో.
<laughs>
ఇంకా కొత్తగా చూపియడానికి ఏముంటది? అంటే డే మేము డే టు డే ఏం చేస్తున్నాం? ఎక్కడున్నాం? ఇవన్నీ
మేము మహా అయితే ఫ్యామిలీతో ఉంటాం, లేదంటే ట్రిప్లో ఉంటాం, అవన్నీ చూస్తారు వాళ్ళు.
హ్మ్.
అవునా?
ఇంకేం చూపిస్తాం అని చెప్పి
ఇంకా కొత్తగా ఏమన్నా ఏమో మా పెళ్ళి అయితే ఏమన్నా అప్పుడు కొత్త లైఫ్ కాబట్టి తెలీదు,
యాహ్!
పెళ్ళైనప్పుడు వీడియో పెడతారు.
అంతే.
పెళ్లి వీడియో కోసం వెయిట్ చేయండి,
వెయిట్ చేయండి.
<giggles>
వెయిట్ చేయండి, నేను కూడా వెయిట్ చేస్తాను. అంశు, నీది స్టార్టింగ్ డెబ్బై రూపాయలు అని చెప్పి చెప్పావంట, ఇప్పుడు ఎంత రోజు ఆదాయం? ఇప్పుడు ఎంత మంత్లీ ఆదాయం?
ఏంటి డెబ్బై రూపాయలు?
నేను first pay ప
Okay okay okay.
First pay per day seventy rupees.
per day ఆ! per day అంతే సెవెంటీ రూపీస్‌కి వర్క్ చేశా.
So
ఇప్పుడా పక్కన ఒక
ఐదు నాలుగు సున్నాలు, ఐదు సున్నాలు, డెబ్బై కాదు నాలుగు సున్నాలు.
పర్ డే చెప్పమంటున్నారు.
ఆ! ఉంటది. ఒక్కొక్కసారి. అంటే ఎవ్రీ డే ఉండద ఉంటదని చెప్పను. యాహ్!
But yeah
brands కూడా ఎవ్రీడే రావు, వన్
ఆ! రావు.
నేను బ్రాండ్సే వినరా, నా బ్రాండ్సే మనలేదు నేను.
మంత్ ఉంటే వన్ మంత్ రాదు. అట్లా
హ్మ్.
అప్పుడు డెబ్బై రూపాయలు, ఇప్పుడు ఎంత?
అదే చెప్తున్నా. అంటే హ్మ్.
మ్యాథ్స్లో వీక్ ఎన్ని సున్నాలు కావాలని అన్ని పెట్టుకో నువ్వే.
హ్మ్. బెటర్ అది.
సరే, లైక్ ఇప్పుడు మనం మంచి సరదాగా ఒక గేమ్స్లోకి వెళ్ళిపోతాం అన్నమాట.
ఓకే.
చాలా
యే!
నీ షోలో గేమ్స్ కూడా ఉంటాయా?
మంచి క్వశ్చన్.
ఆ!
ఈ మధ్య క్రియేటివ్గా చేసాము.
అన్నా ఏయ్ అన్నా ఏయ్,
ఓకే. ఆ! <laughs>
యా,
ట్రూత్ ఆర్ డేర్ లాంటివి కాదు కదా.
కార్డ్స్ తీసి ఇచ్చేవాడిని అలా అయితే.
ఓకే.
క్వశ్చన్ ఏంటంటే, ఫోన్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారా, మిర్రర్ ముందు ఎక్కువ టైం స్పెండ్ చేస్తారా?
హుహు.
ఎవరికి క్వశ్చన్?
ఇద్దరికి ఇద్దరు చెప్పాలా?
ఫోనులోనే.
Phone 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 phone.
phone.
Phone, మిర్రర్.
ఆ!
అమ్మాయిలంటే మిర్రర్ కదా, మిర్రర్ అంటే అమ్మాయి.
మేము మేము అమ్మాయిలకున్న క్వాలిటీస్ మాకేం పెద్ద ఎక్కువ లేవు.
అంతే కదా!
అది ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది <laughs> మీ ఆన్సర్లు.
<laughs> ఫోను.
అమ్మో,
అంటే పోస్ట్‌లు పెట్టాలి, ఎడిటింగ్‌లు చేయాలి ఇవన్నీ ఉంటాయి కదా! సో, ఫోనుతోనే.
నెక్స్ట్ నెక్స్ట్ ఏం రీల్స్ చేయాలి,
చేయాలి. ఆ!
నేను ఇందాక వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఇద్దరు ఫోన్లు పెట్టి ఒకటే గెలిగేస్తున్నారు. అసలు ఏం చేస్తున్నారు?
అది ఊరికే రీల్స్ చూస్తున్నాం. ఏ
ఆడియో రాకన్నా రీల్స్ చూస్తున్నారా మీరు?
మధ్యలో డిస్టర్బెన్స్ రావద్దు కదా నీ షో మధ్యలో, అందుకని సైలెంట్ లో పెట్టి ఇంట్లో వాళ్ళకి మెసేజ్ చేయొద్దు అని చెప్పి అలా.
ఆ! అందుకని. అందుకని సైలెంట్‌లో పెట్టాం.
టచ్ ఫుడ్ ఏదే నాకు. మీరు పట్టుకుంటున్నారు, నేను కొట్టుకుంటా.
<laughs>
ఎలాంటి అబ్బాయిలను చూస్తే క్రష్ ఫీలింగ్ వస్తది?
నాకు ఫస్ట్ అబ్బాయి స్మైల్ అబ్జర్వ్ చేస్తా. నువ్వు కాదు అబ్బాయి అన్న. ఇంకోసారి పిలుస్తావు మమ్మల్ని షోకి?
అమ్మో! రామా!
ఆ! ఆ! అవును. అరే మీరు నా హార్ట్స్ రా. రెండు కళ్ళురా.
ఆ!
మీరు నా మం మంచి ఫ్రెండ్స్ రా మీరు. పాజిటివ్ వైబ్ రా.
నీకు నీకు మా ముద్దులు
<laughs>
క్యూటీ. నా నేను శివాని
హ్మ్.
ఆ!
నిన్ను పర్సనల్లీ కలవక ముందు అమ్మో కాంట్రవర్సీ మనకెందుకులే ఈయనతో అని నిజంగా ఒకటి రెండు సార్లు మనం కామన్ ఫ్రెండ్స్ లో కలిసినప్పుడు నేను చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేశాను నీకు, అమ్మో ఈయనతో నాకెందుకులే కాంట్రవర్సీ అని.
ఆ! అవును. అవును. అవును.
హ్మ్.
తర్వాత నీ నీతో మాట్లాడిన తర్వాత నేను ఏంట్రా ఇంత డ్రాస్టిక్ చేంజ్ శివాకి, అక్కడ కనిపించే శివ ఏంటి, ఇక్కడ రియల్ లో ఉండే శివ ఏంటి అని.
ఏ?
ఈయన పేరు కూడా స్వీటు అని ఉంటది,
స్వీటు అని ఉంటది నాది.
హ్మ్. ఓకే.
ఇదొక ఫస్ట్ పర్సన్ నన్ను పిలిచేదలా.
హ్మ్.
నాకు మంచిగా అనిపించింది.
స్వీటు. <laughs> నిజంగానే you are such sweet
<giggles>
వినండిరా అరేయ్!
యాక్చువల్లీ. వినండి, <laughs>
చూడండిరా.
<laughs>
ఊరికే ఆన్ స్క్రీన్ అలా ఉంటాడు కానీ బయట కిడ్ కిడ్ మెంటాలిటీ.
ఆ! చెప్పండి ఇప్పుడు క్రష్ ఫీలింగ్. నాలాంటోళ్ళని చూస్తున్నా సార్ చెప్పండి క్రష్ ఫీలింగ్.
ఇప్పుడే చెప్పాను కిడ్ అని, ఇక సైలెంట్ ఉండు.
సో ఆ!
<laughs> నేను ఫస్ట్ నేను యా స్మైల్ చూస్తాను.
సరే చెప్పు. స్మైల్ నీది?
నేను hair style, beard
<chuckles>
hair style లేదు, బియర్డ్ ఉంది.
వస్ వ వస్ వస్ వస్తదిరా.
రెండు ఉండాలి. అబ్బాయి స్మైల్ ఉండాలి.
వస్తదిరా.
హ్మ్.
యాక్చువల్లీ స్మైల్ బాగుంటుందిరా.
యాక్చువల్లీ గుడ్ లుకింగ్ ఉండాలి.
Thanks రా. <laughs>
Good looking, handsome,
అది లేదులే. అది లేదులే.
ఏ ఎందుకురా
beard, hair style, well grooming.
ఆ! Okay.
అంతే మినిమం Bare maintenance.
అది. ఆ! Minimum. హ్మ్.
Okay. Okay.
నీకు అయ్యేం లేవంటావు అందుకే ఆపేస్తున్నావు.
అర్థమైపోయింది. ఆహా! <chuckles> ఓకే. లవ్‌ని బిలీవ్ చేస్తారా? లేకపోతే వేస్ట్ ఆఫ్ టైమ్ అని వదిలేస్తారా?
లవ్ బిలీవ్ చేస్తా, ఎందుకు నీకు ఏ రిలేషన్ స్టాండ్ అవ్వాలి అన్నా లవ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అందులో.
హ్మ్. ఖచ్చితంగా ఉంటది.
ఇప్పుడు మా ఫ్రెండ్షిప్ లో లవ్ ఉంటేనే ఆ ఫ్రెండ్షిప్, ఇప్పుడు నాకు కోపం వచ్చినప్పుడు ఉంటది ఉంటది
మా ఫ్రెండ్‌షిప్‌లో కూడా లవ్ ఉంది. ఆ!
ఉంటది.
Definitely. Yeah మన అందరిలో ఆ లవ్ ఉంది కాబట్టే నువ్వు పిలవగానే మేము షోకి వచ్చాం, మేము ఎంత రోజు చేస్తున్నావు నువ్వు దాన్ని
ఆ! ఆ! హ్మ్. థా thanks రా. నేను నేను
హ్మ్.
హార్ట్ఫుల్ గా తీసుకుంటున్నావు. లవ్ లవ్ is everywhere.
నాకు నా గు నా గుండె ఇచ్చేసానురా మీకు.
మాకు వద్దులే, ఇవ్వాల్సిన
మీ రోస్ట్‌ని
వద్దులే.
వాళ్ళకి ఇవ్వు,
యాహ్!
తీసుకోనా?
అదే.
<laughs>
<chuckles>
ఏమన్నా?
ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వురా, మాకు వద్దులే.
అది అది ఉంటే ఎప్పుడో బాగుపడేవాడిని.
<chuckles>
మీ గురించి మన ఫ్రెండ్స్ బ్యాచ్‌లో వాళ్ళకి కూడా తెలియంది ఒక సీక్రెట్ చెప్పండి.
హుహు.
మా గురించి తెలియని సీక్రెటా? ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి.
కాదు కదా! అకలా అలా ఉంటే సరిపోతుంది.
యా
కానీ నేను ఎప్పుడు చూడలేదులే బయట. ఎప్పుడు నేను ఇలానే చూసా.
ఆ! ఆ! అంతే.
ట్రిప్స్కి వస్తే మాతో పాటు అప్పుడు కూడా లైక్
అబ్బా! మీరు ట్రిప్స్‌కి కూడా తీసుకెళ్తారా? అబ్బా!
<laughs> ఆ!
<laughs> మీ ఇద్దరు
అదే చెప్తున్నా. ట్రిప్స్‌కెళ్ళినప్పుడు మేము
కొంచెం స్టైలిష్ గా రెడీ అవుతాం.
స్టైలిష్‌గా రెడీ అవుతాం.
యా
హ్మ్.
ఇప్పుడు బయట లైఫ్ అంటే ఇట్లా చుడిదార్ టాప్స్ అట్లా వేసుకొని జీన్స్.
హుహు.
సీరియల్స్‌కొచ్చేసరికి శారీస్ అది.
బ్యాడ్ కామెంట్స్‌ని పట్టించుకుంటారా మీరు?
అసలు చూడను.
చూడరా?
ఒకవేళ ఉన్నా డిలీట్. అది ప- దానికి రెస్పాండ్ అయ్యి దాంతో డిబేట్ అయ్యేంత ఓపిక, ఇంట్రెస్ట్ రెండో లేవు.
హ్మ్.
delete.
Waste of time.
కానీ మీ ఇద్దరు ఫ్యామిలీస్‌లోని మీరే ఇండస్ట్రీలో ఉన్న పర్సన్స్.
ఆ!
బేసిక్‌గా అమ్మాయిల కంటే ఫ్యామిలీలోని "ఆ! ఎందుకమ్మా ఇండస్ట్రీ" అని అంటూ ఉంటారు.
<laughs>
అలాంటి సిట్యుయేషన్స్ ఎదురవుతూ ఉంటాయి.
మా ఇంట్లో అయితే అదే సిచ్యువేషన్ ఉంది ఫస్ట్ లో.
అదే సిట్యుయేషన్.
యా,
మీ ఇంట్లో వాళ్ళని కూడా చూసాను గూడాను.
<laughs> మా ఇంట్లో వాళ్ళని చూసావా?
ఆ!
ఆ!
అలాంటి సిట్యుయేషన్సే ఉంటాయి. ఇప్పుడు ఎ ఎప్పుడు వద్దు అని అన్నారా? నేను మిమ్మల్ని అన్నారా? వద్దు ఎందుకమ్మా ఇంకా వదిలేయండి, ఆపేయండి అని?
యా, వచ్చిన స్టార్టింగ్ లో అయితే డెఫినెట్లీ ఎందుకు వద్దు, లైక్ నేను మంచి స్టూడెంట్, ఓకే, సో హ్యాపీగా చదువుకొని గుడ్ స్టూడెంట్.
హ్మ్. ఏ సూపర్ స్టూడెంటా?
యా,
బా టాపరా?
మరీ ఇట్లా కాదు, బట్ యా టాపర్ లిస్ట్ లో ఉంటా, టాపర్స్ లోనే ఉంటా యాక్చువల్లీ.
ఆ! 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 ఆ!
సో మంచి స్టూడెంట్ కదా, ఎందుకు అటు ఆ ఫీల్డ్ లోకి.
హ్మ్. హ్మ్.
మంచిగా మా డాడీకి ఏమో నేను ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని ఒక ఇంట్రెస్ట్, అలాంటివి ఏమీ
<laughs>
సార్.
కాకుండా
<laughs> ఆ!
సో ఈ ఫీల్డ్ లోకి వస్తున్నాను అంటే ఆ డిసప్పాయింట్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ స్టిల్ ఇంకా నా ఇంట్రెస్ట్ కి end of the day sir.
హ్మ్.
Yeah,
మీకు స్టార్టింగ్‌లో?
ఆ! మా ఇంట్లో ఫస్ట్ ఇండస్ట్రీ అదే ఆహ్, గేమ్ షోస్ నుంచి అట్లా కాల్ వచ్చినప్పుడు మా అన్నయ్య ఒప్పుకోలేదు. ఎందుకు వద్దు అని చెప్పి.
హ్మ్.
దాని తర్వాత ఓకే. మమ్మీ ఒప్పించింది. మమ్మీకి మా మమ్మీ ఏంటంటే చిన్నప్పటి నుంచి మీకు నచ్చింది చేయండి, హ్యాపీగా ఉండండి.
హ్మ్. హ్మ్.
ఆ టైపు.
హ్మ్.
ఇదే చేయాలి, ఇదే ఫోర్స్ చేసి అట్లా అట్లా ఏమి ఉండదు.
హ్మ్.
కానీ చాలా స్ట్రిక్ట్ మమ్మీ.
హ్మ్. హ్మ్.
అంటే పిచ్చి పిచ్చి వేషాలేస్తే తోలు తీస్తది.
హ్మ్.
ఆ టైప్ అనమాట. కాకపోతే మా చాయిస్ వదిలి పెడుతుంది అనమాట.
హ్మ్.
సో అట్లా ఇంకా మమ్మీ ఒప్పించి Yeah!
Option is yours.
అంతే.
అంతే. అలా అక్క పిల్లలంటే ఇష్టమా? పిల్లలంటే ఇష్టమా?
First of all first of all నాకు పిల్లలంటే అస్సలు నచ్చేది కాదు.
అక్కంటే ఇష్టమా? నాకు తెలుసు, అందుకే అడిగాను ఈ క్వెషన్.
అంటే అదే చెప్తున్నా. అంటే ఒక ఏజ్‌లో ఆ ఆ చిన్నప్పుడు తెలియని ఏజ్‌లో ఏదేదో పిచ్చి పిచ్చి వాగేస్తాం.
హ్మ్.
ఆ ఏజ్‌లో నాకు పిల్లలంటే అట్లుంటుండే. ఇప్పుడు పిల్లలంటే అసలు నేను ఒక ఇరవై మందిని ఇచ్చినా నేను పెంచుకుంటా. అంత ఇష్టం.
పవన్ కళ్యాణ్ గారిని తీసుకురా.
<laughs> ఆ!
cricket team
క్రికెట్.
ఆ! సో అంటే మైండ్ సెట్ చేంజ్ అవుతూనే ఉంటాయి కదా!
ఆ! హ్మ్. హ్మ్.
అట్లా. సో ఇప్పుడు కిడ్స్ అంటే చాలా ఇష్టం.
ఆ! చూస్తుంటాను మీ ఆ!
మా ఇంటి నిండా పిల్లలే. అక్కకి పిల్లలు, అన్నయ్యకి పిల్లలు, నాకు ఒక డాగ్.
ఆ!
సో ఐదుగురు పిల్లలు.
డాగ్‌ని కూడా పిల్లలే చేసేసారు.
ఆ! అయ్యో!
అంతే మరి.
నా బిడ్డ అది.
ఆ!
ఆ! <chuckles> ఆ!
ఓహ్! డాగ్ లవర్సా? నువ్వు గూడా?
ఆ!
ఆ! మీ ఇంట్లో కూడా డాగ్ ఉంది.
మా ఇంట్లో మా పెట్టుకి శ్రీమంతమే చేసాం మేము.
ఆ! <chuckles> అవును.
ఆ!
అవును. వాళ్ళ డాగ్‌కి శ్రీమంతం
అవును,
పిలవలేదు నన్ను భోజనాలకి?
చేశారు.
అది గుంటూరులో అయింది, అందుకే పిలవలేదు.
<chuckles> గుంటూరులో అయింది. ఇక్కడైతే పిలిచేది.
అవునా?
ఆ!
నిజమా?
నిజం, మా యూట్యూబ్ లో కూడా ఉంటుంది.
నిజంగా.
ఏ?
నిజంగా చేశారు వీళ్ళ ఇంట్లో.
శ్రీమ
మా ఇంట్లో పెట్ని కూడా మేము కిడ్లానే చూస్తాం.
క శ్రీమంత్ అంటే డాగు ఇన్ని ఇన్ని ఉన్నప్పుడు ప్రెగ్నెంట్‌లో ఉన్నప్పుడు శ్రీమంతం చేశారు.
ప్రెగ్నెంట్
హ్మ్.
డెలివరీకి ముందు శ్రీమంతం. మా అమ్మ అంటే నేను లేను యాక్చువల్లీ, నేను ఇక్కడ షూట్ వల్ల అయిపోయా. పాప మా అమ్మ వాటి వాటికి గాజులేసి బొట్టు పెట్టి జాకెట్ వేసి అట్లా ప్రాపర్ పూలు పెట్టి.
ఆ! <chuckles>
హ్మ్. ఓహ్!
మంచిగా అటువంటి
మంచి ప్రాపర్ పెట్ లవర్స్.
నా దగ్గర ఉండేది ఒకటి రిట్రీవర్, కానీ వెళ్ళిపోయాయి మధ్యలో నా గ్యాప్ లేక, నాకు ఈ చూసుకునే ఇది లేక.
చూసుకునే
వాటికి టైం స్పెండ్ చేయాలి చాలా.
అవును, నాకు టైం స్పెండ్ చేస్తే అవ్వదు.
నీ టైం ఇంట్లో ఏడు ఉంటది, బయట ఉంటది. కానీ
ఇందాక బయట టాపిక్స్ ఇక్కడ ఎందుకు?
సరే సరే ఓకే ఓకే.
లేదురా అదంతా వేరే. ఇంకొక క్వశ్చన్.
పెద్ద స్క్రిప్ట్ రాసుకొని వచ్చు.
లేదు, పాయింట్స్ అన్నమాట ఇవి. ఒక పాయింట్స్, ఈ పాయింట్స్ ని చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చాను అని చెప్పి ఒక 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 ఇంటర్వ్యూ థంబ్నైల్ కాదు, నీ మాటలు విన్నాను నేను.
ఉందా? ఓకే,
లైక్ స్ట్రగుల్స్ నుంచి ఇలా ఫేస్ చేసి నేను ఇలా వచ్చాను అని చెప్పి అని చెప్పడం జరిగింది. అంటే ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు అది చెప్తా ఉంటారు.
డెఫినెట్లీ.
అది స్టోరీయా లేకపోతే రియల్గా నీకు అది జరిగిందా? నువ్వు అలాంటి ఫేస్ చేసావా? అలా మరీ ఫుడ్ లేకుండా అలాంటి ఇబ్బందులు పడ్డావా అని?
ఎగ్జాక్ట్లీ శివ, because మనకి తెలిసిన ఫీల్డ్ కాదు, మనకి ఎవరు తెలీదు, ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలీదు, మూ ఎటు తీసుకోవాలో తెలీదు. సో డెఫినెట్లీ కేక్ వాక్ అయితే ఎవరికి కాదు. ఇప్పుడు జాబ్ అనుకో, మనం చదివిన చదువుకి ఒక ప్లేస్మెంట్స్ ఉంటాయి, అక్కడ జాబ్ వస్తుంది, ఈజీ యాక్సెస్ అది. ఇదెలా మన ఫీల్డ్ వచ్చి మనం మన పని మనమే ఎత్తుక్కోవాలి, ఆ పని ఎక్కడ ఎత్తుక్కోవాలో తెలీదు, ఎటు త్రూ వెళ్ళాలో తెలీదు డెఫినెట్లీ, ఎస్పెషల్లీ అమ్మాయిలకి. సో ఆ టైంలో ఇంట్లో ఒప్పుకోకుండా నేను వచ్చా. వచ్చిన తర్వాత మా డాడీని, డాడీ నేను రిచ్ కిడ్ లో ఇక్కడ కూడా అట్లనే బతుకుతాను, నాకు డబ్బులు అంటే మా నాన్న ఊరుకుంటాడా? మూసుకొని ఇంటికి రా అంటాడు, చాలు చేసింది ఇంకా రా అని. నాకు అలా వద్దు, నేను వచ్చినప్పుడు నేను నేనేం స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నానో అవన్నీ secondary. End of the day నా డ్రీమ్ ని నేను ఫుల్ఫిల్ చేసుకోవాలి. నా డ్రీమ్ అంతా ఒక్కటే. నా చిన్న నాకు చిన్నప్పటి నుంచి జీ తెలుగు అంటే ఇష్టం, అది ఎందుకో నాకు తెలీదు. జీ తెలుగులో నేను యాక్టర్ అవ్వాలి, ఆ యాక్టింగ్ చేసిన దానికి అందరికీ నేను గుర్తింపు తెచ్చుకోవాలి, ప్రియా అనే అమ్మాయి ఉంది అనేది నాకు డ్రీమ్ అంతే.
జీ తెలుగు లోగో బాగుంటదనేమో.
<laughs> జీ తెలుగు వల్ల అప్పుడు ఈవెంట్స్ ఎక్కువ చేస్తుండే
బయట అవుట్డోర్ ఈవెంట్ చాలా బాగుంటాయి. నేను ఒక ఈవెంట్కి వెళ్ళా, బా ఏ జీ తెలుగులో ఈవెంట్లకి వెళ్ళారా,
ఆ వైబ్ అసలు
బాగుంటది, బాగా ట్రీట్ చేస్తారు.
వైబ్.
వైబ్. సో నాకు ఆ ఈవెంట్స్ చూసి నేనేంటి ఇంకా రాకముందే అప్పుడే ఏదో ఒక రోజు నేను జీ తెలుగుకి వెళ్తా, డాన్స్ ప్రాక్టీసులకి వెళ్ళాలి అని చెప్పి బట్టలన్నీ కొనుక్కొని పెట్టుకునేదాన్ని ప్రాక్టీసుల కోసం. అంత పిచ్చి నాకు, నా డ్రీమ్ చెయ్యాలి, నేను యాక్టర్ అవ్వాలి ఎనీ డే అని. ఇది ఎప్పుడు నా నైన్త్ క్లాస్ లో. టెన్త్ క్లాస్ స్లామ్ బుక్స్ లో, అందరు స్లామ్ బుక్స్ లో రాసారు. రీసెంట్ గా నా ఫ్రెండ్స్ చూపించారు, నువ్వు అప్పుడే రాసావు, నేను యాక్టర్ అవ్వాలి ఎనీ డే, ఇదే నా డ్రీమ్, నా విష్ అని.
స్లామ్ బుక్ లో ఓన్లీ అమ్మాయిలే వాడతారు, అదే అంటూ అబ్బాయిలు వాడరు.
ఎందుకు వాడరు?
అబ్బాయిలు వాడడం
వాడతారు, కాకపోతే పెద్ద ఫరక్ పడదని పడేస్తారు.
ఆ, ఆ, ఆ.
<laughs> సో అలా వచ్చాం. చిన్న చిన్న స్ట్రగుల్స్ డెఫినెట్లీ ఉంటాయి. మనం గోల్డెన్ స్పూన్ కాదు కాబట్టి కొన్ని యా చిన్న చిన్న కష్టాలు ఉంటాయి. నాతో పాటు పాపం మా అమ్మ కూడా ఉండి, నా నేను పడిన కష్టాలే మా అమ్మ కూడా పడి పాపం ఆ ఒక్క రిగ్రెట్ నాకు లైఫ్ లో ఉంటుంది ఫర్ షూర్. అక్కడ డాడీని కష్టపెడుతూ ఇక్కడ మమ్మీని కష్టపెడుతూ నాతో ఉంచాను అనే రిగ్రెట్ అయితే ఉంటుంది.
బాగానే ఇబ్బంది, స్ట్రగుల్స్ బాగా.